రాష్ట్రంలో మాటల యుద్ధం జరుగుతుంది. రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో అక్రమంగా BRS పార్టీ కార్యాలయం నిర్మించారని
BRS పార్టీ కార్యాలయాలు ప్రజలకు ఒక వేదిక అయింది. వారి సమస్యలు మేము వింటున్నాం. మీరు కూల్ చేస్తే మీ పార్టీ కార్యాలయాలు కూడా ఏమైతుందో మీరు అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మేము టెంట్ కింద కూసేనైనా కూడా మా పార్టీ కార్యాలయంలో మేము నడుపుతాం.
రాష్ట్రంలో మాటల యుద్ధం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ BRS పార్టీ మధ్యలో అంతర్గత పోరుగా కొనసాగుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే BRS పార్టీ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో అక్రమంగా BRS పార్టీ కార్యాలయం నిర్మించారని, హన్మకొండ జిల్లాలో మాత్రం ఖచ్చితంగా naini rajender reddy కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క BRS పార్టీకి నోటీసులు ఇచ్చారు. ఈ యొక్క నోటీసుల మీద మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్, అదేవిధంగా హన్మకొండ జిల్లా BRS పార్టీ అధ్యక్షులు ఉన్నారు. తనతో మనం మరిన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క నోటీసులు ఇవ్వడం వల్ల అంటే మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఈరోజు కుట్రపూరితంగా రాజకీయ దురుద్దేశంతో మరి ఈరోజు మాకు ఏడెనిమిది రోజుల కింద స్థానిక ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు మరి ఆర్డీఓకు మరి లిఖితపూర్వకంగా ఒక పిటిషన్ ఇచ్చి వారి ద్వారా డిప్యూటీ కమిషనర్ సమాచారం అడిగారు. మేము న్యాయబద్ధంగా మా కేటాయించినటువంటి స్థలం ఎకరం నాలుగు లక్షల ఎనభై నాలుగు వేలు కట్టి చాలాన్లు తీసుకొని ఆనాడు మరి మా పార్టీ తరఫున కేటాయించిన స్థలంలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. అయితే వాస్తవంగా ఈ దీని వెనుక పెద్ద కుట్ర దాగి ఉన్నది. ఆరేడు నెలల క్రితము ఈ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు మరి మాయమాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చింది. అధికారం వచ్చినాక నెల ఓపిక పట్టిండ్రు, రెండు నెలలు ఓపిక పట్టిండ్రు, మూడు నెలలు ఓపిక పట్టిండ్రు, నాలుగు నెలలు ఓపిక పట్టి ప్రజలకు అసహనానికి గురై మరి ఎక్కడ పడితే అక్కడ ఈ శాసనసభ్యులను, కాంగ్రెస్ శాసనసభ్యులను, మంత్రులను గెరావు చేసి మీరిచ్చినప్పుడు హామీలు ఏమైందని వాళ్ళని నిలదీస్తున్నారు. కాబట్టి ప్రజల దృష్టిని మళ్లించేదానికి రెండు నెలలకు ఒక కార్యక్రమాలు తీసుకొని ఓ రోజు మేడిగడ్డలో కుంగిందంటారు, ఓ రోజు ఇరిగిందంటారు, ఓ రోజు విద్యుత్లో కొనుగోలులో అవినీతి జరిగిందంటారు, ఫోన్ ట్యాపింగ్ అంటారు. ఇప్పుడు ఆరు నెలలు ఏడో నెల చేరగానే ఇప్పుడు కొత్త ప్రణాళిక తీసుకొచ్చి అన్ని జిల్లా BRS పార్టీ కార్యాలయాలు ప్రజలకు ఒక వేదిక అయింది. వారి సమస్యలు మేము వింటున్నాం, ప్రజా సమస్యలు మేము ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఒత్తిడి తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ వేదికలు అన్నిటిని కూడా కూల్ చేస్తే మాకు తిరుగుండదు అనుకుంటారు. ఖచ్చితంగా మీరు కూల్ చేస్తే మీ పార్టీ కార్యాలయాలు కూడా ఏమైతే మీరు అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మేము టెంట్ కింద కూసేనైనా కూడా మా పార్టీ కార్యాలయంలో మేము నడుపుతాం.
సార్, వెయ్యి అరవై ఆరు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాలు ఉంది. వీళ్ళకు BRS పార్టీకి కేటాయించింది మాత్రం ప్రెస్ క్లబ్ వెనకాల కేటాయించారు, కానీ వాళ్ళు ఇక్కడ పార్క్ స్థలంలో కేటాయించారని ఆరోపిస్తున్నారు. అంటే దీని మీద మీ స్పందన?
వాస్తవంగా ప్రెస్ క్లబ్ వెనుక కేటాయించింది అది కూడా వాళ్లకు, మాకు కాదు. వాస్తవంగా అక్కడ చూపెట్టిండ్రు, చూపెడితే అది కూడా వాళ్ళు ఆబ్జెక్షన్ తెప్పిండ్రు, ఇది మేము కూడాది ల్యాండ్ మేము ఇవ్వమంటే మేము తదుపరి ఇంకెక్కడ నేను ఆల్టర్నేటివ్ చూపెట్టామంటే వాళ్ళు ఈ ల్యాండ్ చూపెట్టాను. నేను చూపెట్టింది కాదు, నేను ఎంచుకున్నది కాదు ఇది.
సార్, BRS పార్టీకి హౌస్ నెంబర్ కానీ లేకుంటే ఆ ట్యాక్స్ కనుక కట్టినట్లయితే ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా, వాళ్ళు ఒక ప్రూఫ్ చూపించిందంటే నేను రాజీనామా చేస్తా అని చెప్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంది?
కట్టలే కావచ్చు అండి, మాకు ఫైన్ వేయమను. మేము టెంపరీ షెడ్ వేసుకున్నాం, టెంపరీ షెడ్కు అవసరం లేదు. ఒకవేళ అట్లా అయ్యేది ఉంటే మాకు నియమ నిబంధనల ప్రకారము మాకు ఫైన్ వేయమను, మేము ఫైన్ కడతాము. హౌస్ నెంబర్కి అప్లై చేసినాం, వాస్తవం కట్టలే కావచ్చు.
సార్, పార్క్ స్థలంలో ఒకవేళ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కానీ లేకుంటే BRS పార్టీ కార్యాలయం కానీ ఖచ్చితంగా ఇది ప్రభుత్వం ఒకవేళ స్వాధీనం చేసుకుంటే నేను స్వచ్ఛందంగా నేను క్యాంప్ కార్యాలయాన్ని స్వ ఖాళీ చేస్తాను అంటున్నారు. మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇది పార్టీ కేటాయించింది, మేము పోరాడతామండి, న్యాయ పోరాటం మేము చేస్తాం. ఆయనకి ఇష్టం ఉంటే ఉండమను, లేకుంటే లేదు. ఇక్కడ వచ్చే జనాన్ని చూసి ఆయన బెంబేలు ఎత్తితే నేనేం చేయాలి? ఆయన ఉంటే ఉండమను, పొమ్మ పోతే పొమ్మను. ఇది మాకు కేటాయించింది మా హక్కు. మేము వట్టిగట్లే మా పార్టీ కార్యకర్తల మెంబర్షిప్తో తీసుకున్నటువంటి పైసలతో జమ చేసిన పైసలతో మేము కొన్నాం ఇది.
ఖచ్చితంగా పార్టీ కార్యాలయంలో మాత్రం ఇది ప్రజల కోసం ఏర్పాటు చేసింది, పార్టీ కోసం ఏర్పాటు చేసింది. ఖచ్చితంగా మా ఈ యొక్క పార్టీ కోసం ప్రజలే ఖచ్చితంగా స్వచ్ఛందంగా ముందుకు వస్తారు. ఆ యొక్క ఎమ్మెల్యే ఆ క్యాంప్ కార్యాలయం తను ఒకవేళ కాల్ చేస్తే చేయనండి, మేము మాత్రం ఈ పార్టీ కార్యాలయం కోసం పోరాటం ఖచ్చితంగా చేస్తామంటున్నారు.